కుంటున్న అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అమ్మ మీద నేను ఒక చిన్న కవిత రాశాను. శిశిరాలకు గ్రీష్మాలకు బెదిరిపోని దీశాలి, సుడిగాలికి జడవ జడివానకు సడలదు ఈ సహనశీలి, నిత్య వసంతాలు పంచు వాడిపోని పూల కొమ్మ, విశ్వనాథం కనకలక్ష్మిల గారాల బిడ్డ, ఏడుగురు తోబుట్టువుల చిన్నారి సోదరి, కాసనగొట్టువారి గారాల రారాణి అనసూయమ్మ, సదాశివునికి జీవన సహచరి, నవ్వుల వెన్నెలు పంచే సొగసరి, తన హృదయం దోచిన గడసరి, పతికే ప్రాణమైన జాబిలమ్మ మా అమ్మ. అడుగడుగున బ్రతుకు పాఠాలు, పదునైన ప్రేమ పాశాలు, ప్రభవించు శారదనాదాలు, పల్లవించు కవితల కాసారాలు, మనసును తడిమే మమతల చెమ్మ, మా మమతల అలివేని నీవేనమ్మ మా అమ్మ. తన అనుభవ సారాలు, సింధూరపు వర్ణాలు, సరళమైన తన పలుకులు, కార్తీకపు దీపాలు, అనురాగపు సిరివమ్మ మా అమ్మ. ప్రతాపుని ప్రతిభకు పెన్నిదివో, నాగేశుని నడతకు పునాదివో, రంజిల్లే నీ దీవనలే మా ప్రగతికి ఊపిరిలే, నీ ప్రావీణ్యం నిత్య నవీనమే, సకల కలల నెలవమ్మ మా అమ్మ. నీ కౌశలం ఆదర్శం, నీ ఆయువు అమర్త్యం, నీ యశస్సు నిశేషం, నీ చింతన మా చింతలు పార హుషార్. మేమంతా నిరంతరం పలుకుతాము జయం జయం, మణిపూసవు నీవమ్మ, మా మనసుల దోచిన పసిడి బొమ్మ అమ్మ. ఈ పా ఈ కవిత మా అమ్మకి అంకితం.
అందరు వచ్చిండ్రు బిడ్డ. అమ్మమ్మ తాతయ్య.
ఆ,